Welcome to First News 4U channel. This is Satyam Prasad. Chittoor జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో యాజమాన్యానికి 33 సంవత్సరాలకు లీజుకి ఇచ్చిన తరువాత పూర్తిగా అపోలో యాజమాన్యం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో టీడీపీ నేత షణ్ముగం, అతని కుమార్తె రోడ్డు ప్రమాదంలో తలకు తీవ్ర గాయాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చగా ఎలాంటి గాయాలు లేవని, బాగున్నారని సర్టిఫికేట్ ఇచ్చి వెంటనే తలకు తీవ్ర గాయాలు కావడంతోనే ఆమె మరణించిందని కూడా అపోలో యాజమాన్యంలే చెప్పడంతో షణ్ముగం దీనిపైన మంత్రివర్గానికి, అదేవిధంగా అధికారులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో దీనిపైన విచారణ కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ విచారణ కమిటీలో భాగంగా Joint Commissioner Ramesh Nath, Deputy Commissioner Ramesh Kishore, Secretary Padmakumari, EE Vijayabhaskar, biomedical engineer Sandeep Reddy, ఈ 5 మందితో కూడిన విచారణ కమిటీ ప్రస్తుతం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటు అపోలో యాజమాన్యంతోనూ అటు ప్రభుత్వ వైద్య అధికారులతోనూ చర్చా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అంటే అపోలో యాజమాన్యంలో వచ్చిన పలు విమర్శలపైన వారు సుదీర్ఘంగా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో అపోలో యాజమాన్యం రెఫరల్ కేసులు ఎక్కువగా చేస్తోందని, సరైన ఎక్విప్మెంట్ ఇక్కడ లేదని, కుదుర్చుకున్న ఎంఓయు ప్రకారం అపోలో యాజమాన్యం కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయలేదని ఆరోపణలు వెల్లువెత్తున్న నేపథ్యంలో ప్రభుత్వ వైద్య అధికారులతోనూ అటు అపోలో యాజమాన్యంతోనూ ఉన్న ఎంఓయు ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా, ఎలాంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు, ఎలాంటి మెరుగైన సౌకర్యాలు అందిస్తున్నారు, ఇలాంటి పూర్తి విషయాలపైన ఆరాధిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని వార్డుల్లోనూ స్వయంగా వెళ్ళి పరిశీలన జరిపి అటు రోగులతోనూ మాట్లాడి పరిస్థితిని తెలుసుకొని దీనికి సంబంధించిన పూర్తి నివేదికలను సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళనున్నారు. నివేదిక అందిన తర్వాత ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది త్వరలో తెలుస్తుంది.